తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Bharat rice కోసం ప్రజలందరూ వస్తూ ఉన్నారు, కానీ ఇక్కడ లేదు అని చెప్తే నిరాశగా వెనుదిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం నేను కోటి దగ్గర ఉన్నటువంటి ఎన్సిసిఎఫ్ ప్రాంతీయ కార్యాలయానికి వచ్చాను. ఇక్కడ కొంతమంది bharat rice అడగడానికి వచ్చారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్, మీ పేరు?
నా పేరు శివప్రసాద్.
శివప్రసాద్ గారు, bharat rice వచ్చేసిందని చెప్పి మీడియాలో కొన్ని వార్తలు అయితే మనం చూస్తున్నాము.
అవును.
మీరు bharat rice కొనడానికి వచ్చారు, ఏమంటున్నారు ఇక్కడ?
అంటే ఇప్పటి వరకు అయితే ఇంకా రాలేదన్నారు. నేను ఒకసారి మ్యాప్‌లో చెక్ చేసుకొని వచ్చాను ఎక్కడెక్కడ వస్తుందన్నది. ఈ ఇక్కడ మాత్రం ఇంకా రాలేదని చెప్పి పైన బోర్డు ఒకటి పెట్టారు. పోస్టర్ ఒకటి పెట్టారండి అక్కడ. యాజ్ ఆన్ టుడే ఇంకా రాలేదు అని చెప్పి పెట్టారు. నాకు డౌట్ వచ్చి అది నిన్న పేస్ట్ చేసింది ఈ రోజుదని అడిగాను. బట్ ఇప్పుడు మళ్ళీ చేంజ్ చేస్తున్నారు. యాజ్ ఆన్ డేట్ అని చెప్పి చేంజ్ చేస్తానని చెప్పారు సార్. ఇక్కడైతే ఇంకా రాలేదన్నారు. అంతే.
అంటే ఎప్పటి వరకు రావచ్చు ఈ సమాచారం ఉందో వాళ్ళ దగ్గర?
లేదు, నేనైతే అడగలేదు. ఒకవేళ వస్తే కనుక మళ్ళీ ఒక టూ త్రీ డేస్లో ఏమైనా అప్డేట్ ఏమైనా వస్తుందేమో న్యూస్లో అని చెప్పి అనుకుంటున్నాను అంతే.
ఇప్పుడు యాక్చువల్గా కేంద్రీయ భండారు అక్కడ కూడా అవైలబుల్ ఉంటుందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఉంది, కానీ అక్కడి నుంచి వస్తున్నట్టు సమాచారం తెలంగాణలో అసలు ఎక్కడా bharat rice అవైలబుల్ లేదు అని చెప్తున్నారు.
అదైతే నాకు తెలియదు సార్. నేను వచ్చింది ఇక్కడ ఒక చోటకి వచ్చి ఇక్కడే చెక్ చేశాను. అక్కడ ఉందో లేదో నేను చూడలేదు యాక్చువల్గా.
ఓకే, ఇన్ఫర్మేషన్ మనకు అందుతున్న దాని ప్రకారం అయితే హైదరాబాద్కి ఇంకా bharat rice రాలేదు. ఢిల్లీలో అయితే ఈ పథకాన్ని ప్రారంభించారు. ఇరవై తొమ్మిది రూపాయలకే నాణ్యమైన సన్న రకం బియ్యాన్ని ఇవ్వాలి ఒక కేజీ అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికే రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతీయ కార్యాలయాలకు కూడా వెళ్ళిపోయారు. ముఖ్యంగా ఇరవై తొమ్మిది రూపాయలకే bharat rice పేరుతో మంచి క్వాలిటీ ఉన్న రైసు ప్రభుత్వం అందిస్తుంది. ఎందుకంటే ధరలు విపరీతంగా పెరిగిపోయాయి, బియ్యం ధరలు పెరిగిపోతున్న నేపథ్యంలో సామాన్య మధ్యతరగతి ప్రజలకు కొంత ఊరట కలిగించాలన్న ఉద్దేశంతో ఇరవై తొమ్మిది రూపాయలకే bharat rice తీసుకొచ్చారు. కానీ హైదరాబాద్లో ఇంకా అవైలబుల్ లేదు. ఒకటి నాఫెడ్ ప్రాంతీయ కార్యాలయం ఏదైతే ఉందో నాఫెడ్లో అవైలబుల్ ఉంటుంది bharat rice. తర్వాత ఎన్సిసిఎఫ్ ఇక్కడ కోటిలో ఉన్నటువంటి కార్యాలయం దగ్గర, కేంద్రీయ భండార్ కార్యాలయం అక్కడ కూడా అందుబాటులో ఉంటుందని చెప్పారు. కానీ ఈ మూడు కార్యాలయాల్లో హైదరాబాద్లో ఎక్కడికి వెళ్ళి అడిగినా సరే ఇంకా bharat rice రాలేదు, ఎఫ్సిఐ ఇంకా తెలంగాణకు అలాట్ చేయలేదు అని చెప్తున్నారు. కొన్ని రాష్ట్రాల్లో అయితే ప్రస్తుతం అవైలబుల్ ఉంది, ఐదు కేజీల బ్యాగులు, పది కేజీల బ్యాగులు bharat rice అందుబాటులో ఉంది. కానీ ఇప్పటి వరకు అయితే హైదరాబాద్కి అలాట్ చేయలేదు కాబట్టి bharat rice అవైలబుల్ లేదని చెప్తున్నారు. అయితే మనకు ఉన్నటువంటి కొంత ఇన్ఫర్మేషన్ ప్రకారం bharat atta గతంలోనే లాంచ్ చేశారు. ఇక్కడ చూడొచ్చు, ఒకసారి ఇక్కడ చూపించండి. bharat atta బ్యాగ్స్ మనకు కనిపిస్తున్నాయి. గతంలో లాంచ్ చేశారు bharat atta బ్యాగ్స్ కనిపిస్తున్నాయి. అంటే గోధుమ పిండి తక్కువ ధరకే ఇస్తున్నారు. తర్వాత చనాదాల్ ప్యాకెట్లు కూడా మనకు కనిపిస్తుంది. ఇది కేజీ ప్యాకెట్ అరవై రూపాయలకే ఇస్తున్నారు చనాదాలు. అలాగే ఆటా ప్యాకెట్లు గతంలో లాంచ్ చేశారు, అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఎన్సిసిఎఫ్ కార్యాలయం దగ్గర ప్రస్తుతం ఒక ట్రాలీ ఆటోలో పెట్టి గతంలో లాంచ్ చేశారు కాబట్టి ఇవి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. కానీ bharat rice ఏదైతే రీసెంట్గా రెండు రోజుల క్రితం లాంచ్ చేశారో అన్ని రాష్ట్రాల ప్రాంతీయ కార్యాలయాలకు ఎన్సీసీఎఫ్ కావచ్చు, కేంద్రీయ భండారు కావచ్చు, తర్వాత నాఫెడ్ ఈ కార్యాలయాల్లో అందుబాటులో ఉంటుందని చెప్పారు. అయితే అధికారులను మనం అడిగిన సందర్భంలో వాళ్ళ నుంచి వచ్చినటువంటి సమాచారం తెలంగాణకు ఇంకా bharat rice అలాట్ చేయలేదు, ఎప్పుడు అలాట్ చేస్తారో తెలియదు. చాలామంది వచ్చి అడుగుతున్నారు ప్రజలు కూడా, ఎందుకంటే మీడియాలో వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆయా కార్యాలయాలకు వస్తున్నారు, bharat rice కావాలని అడుగుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు. కానీ ఇంకా రైస్ అలాట్ చేయలేదు కాబట్టి మేము ఇవ్వలేకపోతున్నాం. మరి ఎప్పుడు అలాట్ చేస్తారు, తెలంగాణలో ఎప్పుడు, హైదరాబాద్లో ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది bharat rice అని అడిగిన సందర్భంలో కూడా మాకు అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఇప్పటివరకు అయితే లేదు. ఢిల్లీలో అయితే లాంచ్ చేశారు, కొన్ని రాష్ట్రాల్లో ప్రస్తుతం దొరుకుతుంది, కానీ హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రానికి ఇంకా అవైలబుల్ లేదని ఒక సమాచారం అయితే వస్తుంది. మరొక రెండు రోజుల్లో మీకు సరైన ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. ప్రజలందరూ కూడా మీడియాలో వార్త చూసి ఇరవై తొమ్మిది రూపాయలకే కేజీ రైస్ ఇస్తారు, ఐదు కేజీల బ్యాగులు పది కేజీల బ్యాగులు అందుబాటులో ఉంటాయని చెప్పి కొంత ఆశపడ్డారు. తక్కువ ధరకే మంచి బియ్యం వస్తుంది కాబట్టి డెఫినెట్గా ఆ కార్యాలయాలకు వెళ్ళి మనం తీసుకుందాం అని చెప్పి ప్రజలందరూ చాలా ఉత్సాహం చూపించారు మీడియాలో వస్తున్నటువంటి వార్తలు చూసి. కానీ క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులు మనం చూస్తే కనుక ఇక్కడ bharat rice అందుబాటులో లేదు, అవైలబుల్ లేదు, ఎప్పుడు వస్తుందో మాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఎఫ్సిఐ నుంచి ఇంకా రైస్ అలాట్ కాలేదు కాబట్టి మేము ఏం చెప్పలేకపోతున్నాం అని చెప్తున్నారు. అయితే ఒక మనిషికి ఎన్ని కేజీలు ఇస్తారంటే ఆ నిబంధనలు కూడా ఇంకా ప్రత్యేకంగా రావాల్సి ఉంది, రాష్ట్రం రాష్ట్రానికి వేరువేరుగా ఉంటాయి కాబట్టి bharat rice వచ్చిన తర్వాత అది ఎన్ని కేజీలు పర్ హెడ్ ఇవ్వాలి ఈ విషయం కూడా తెలిసే అవకాశం కనిపిస్తుంది. తర్వాత ఎన్ని రోజులు అవైలబుల్ ఉంటుంది కూడా తెలిసే అవకాశం ఉంటుంది. సో కొన్ని రాష్ట్రాలు అమలవుతుంది, కానీ ఇప్పటికున్నటువంటి సమాచారం ప్రకారం bharat rice హైదరాబాద్లో కానీ తెలంగాణలో కానీ ఎక్కడా అందుబాటులో లేదు, ఎప్పుడు వస్తుందో కూడా మాకు తెలియదని చెప్తున్నారు. సో మీడియాలో చూస్తే చాలామంది వస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఎవరూ కూడా ఎన్సీసీఎఫ్ కార్యాలయానికి కానీ, కేంద్రీయ భండార్ కార్యాలయానికి కానీ, నాఫెడ్ కార్యాలయానికి కానీ ఎవరూ రావద్దు, ఎందుకంటే ఇక్కడ bharat rice అవైలబుల్ లేదు. గతంలో లాంచ్ చేసినటువంటి గోధుమ పిండి కావచ్చు, చనాదాలు కావచ్చు, కందిపప్పు, ఈ పప్పు ధాన్యాలు, అలాగే గోధుమ పిండి ఇది మాత్రమే అవైలబుల్ ఉంది, కానీ రైస్ ఇంకా అవైలబుల్ లేదు. సో ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మళ్ళొకసారి వీడియోలో మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా పాస్ చేస్తాను. bharat rice ఉందని చెప్పి ఇంకా చాలామంది వస్తూనే ఉన్నారు, మాట్లాడదాం. సార్ మీ పేరు?
మా పేరు ప్రకాష్.
ఇప్పుడు bharat rice అవైలబుల్ ఉందని చెప్పి మీడియాలో ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీలాగా చాలామంది వస్తున్నారు, మీరు కూడా రైస్ కోసం వచ్చినట్టున్నారు.
అవును. రైస్ ఇంకా దాల్ పప్పు.
రైసు పప్పు కోసం వచ్చారు, రెండు ఉన్నాయా?
అవును, దాంతో క- కందిపప్పు లేవు, అదే మెయిన్.
కందిపప్పు లేదు. bharat rice
rice కూడా లేవు. అది దొడ్డు అంట బియ్యం.
ఏది భారత్ రైసా?
ఆ, ప- మీదికి చెప్పారు, ఆఫీస్లో పోయినా నేను, కానీ వాళ్ళు చెప్పినా ఇంకా అలాట్ కాలేదు అని చెప్పినారు.
ఇప్పుడు దొడ్డు బియ్యం అంటే ఇప్పుడు రేషన్ రేషన్ షాపుల్లో ఇస్తున్నారు కదా ఆరు కేజీలు, అదే?
అది నేను రేషన్ షాప్ నుంచి కొనలేదు సార్.
ఇప్పుడు ట్వంటీ నైన్ రూపీస్ కంటే సన్న బియ్యం ఇవ్వాలి కదా మరి.
ఆ, కావును, కానీ దానికోసం నేను వచ్చిన ఇక్కడ, కానీ లేవు అంట. అలాట్
పైన ఆఫీసర్స్ ఏం చెప్పారు సార్, ఎప్పుడు వస్తుందంట?
అది అలాట్ అయినాక వస్తుంది అని చెప్పారు.
అంటే స్పెసిఫిక్గా టూ డేసా త్రీ డేసా ఏమైనా చెప్పారు?
ఏం చెప్పలేదు, నేను కూడా అడగలేదు.
అసలు హైదరాబాద్లో అవైలబుల్ ఉంటుందా, వస్తుందా?
అది అదే తెలియదు సార్.
ఓకే,
నేను ఇక్కడ అడ్రస్
కనుక్కుని వచ్చారు.
వచ్చిన.
ఓకే, అది చాలామంది కూడా వస్తున్నారు, bharat rice ఉంటుందని, bharat dal ఉంటుందని, అంటే పప్పు ఉంటుందని చెప్పి వస్తున్నారు. కానీ ఇక్కడ అవైలబుల్ అయితే లేదు. పైన ఆఫీసర్లు అడిగితే తెలంగాణకి ఇంకా అలాట్ కాలేదు, ఎప్పుడు వస్తుందో చెప్పలేమంటున్నారు. సో కొంత కొంతమంది వస్తున్నారు, రైస్ ఉంటుంది అని చెప్పి చూస్తున్నారు, లేదు అని చెప్పేసరికి వెనుదిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. సార్ మీ పేరు?
మాధవ.
మాధవ్ గారు, bharat rice వచ్చిందని చెప్పి ఇక్కడికి వచ్చారు, అడిగారు, ఏమన్నారు వాళ్ళు?
అవును, మాకు ఇంకా రాలేదు అని చెప్పారు.
రాలేదు, ఇంకా రాలేదు.
రాలేదు, ఇంకా అడగలే, ఇంకా అడగలే, నేను లోపల అడగలే, ఆఫీస్లో అడగలే.
ఎప్పుడు వస్తుందని ఏమన్నా సమాచారం ఉందా మీకు? భారత్ రైస్ వచ్చిందని ఎవరు చెప్పారు, ఎందుకు వచ్చారు మీరు?
మాకు ఇట్లా టీవీ ఛానల్ న్యూస్ ద్వారా తెలిసింది. మేము పక్కకే ఉంటాం, మామూలుగా రెగ్యులర్గా పిండి పప్పు ఇలా తీసుకెళ్తాం. వచ్చిందేమో అని తీసుకెళ్దామని వచ్చాం, రాలే అన్నారు.
ఇప్పుడు ఇరవై తొమ్మిది రూపాయలకే కిలో బియ్యం అంటే అంటే క్వాలిటీ ఉండే బియ్యం అని అంటున్నారా?
ఏమో నాకు అంత ఐడియా లేదు, ఒకసారి ఉంటే చూస్తే తెలుస్తుంది, ఏందని తెలుస్తుంది, మాకైతే తెలియదు.
తెలుస్తుంది.
అంటే ఎవరికి తెలియదు.
ఇప్పుడు ఆల్రెడీ ఢిల్లీలో స్టార్ట్ స్టార్ట్ చేశారు, కొన్ని రాష్ట్రాలు అవైలబుల్ ఉందంట.
ఓకే,
సో హైదరాబాద్లో కూడా ఉందా అని చెప్పి మీలాగే చాలామంది వస్తూ ఉన్నారు.
వస్తున్నాం అంటే ఇక వేరే వాళ్ళ అంటే ఐడియా లేదు. మా మేము డ్రైవర్స్ రెగ్యులర్గా తీసుకెళ్తామని ఐడియా ఉంది, మేము వస్తున్నాం అట్లా.
ఓకే, ఇంతకుముందు ఆటాను దాల్ తీసుకెళ్ళేవాళ్ళు ఇక్కడ.
ఏ మంచిది రెగ్యులర్ అది ఉల్లిగడ్డ పిరమైనప్పుడు ఉల్లిగడ్డ ఉంటుండే ట్వంటీ రూపీస్ కేజీ ఇచ్చి బాగానే ఇచ్చారు.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ
రెగ్యులర్గా తీసుకెళ్తాం మేము అట్లా, అన్నీ బాగానే ఉన్నాయి. మొన్న కూడా వచ్చిన పిండి గిట్ల అన్నీ తీసుకెళ్ళాం. బియ్యం మీరు వస్తాయి మీకు చెప్ వీళ్ళే చెప్పారు, చెప్తా వస్తారు చెప్పారు, వచ్చినాం కూడా.
అని తెలిసింది, అడుగుదామని వచ్చినాం.
అలాగే మనిషికి ఎన్ని కిలోలు బియ్యం ఇస్తారు ఏమైనా చెప్పారా?
ఇక అది నాకు ఐడియా లేదు, చెప్పినొచ్చు, నాకు తెలీదు.
ఐడియా ఐడియా లేదు.
ఓకే,
గవర్నమెంట్ చెప్పి అట్లా.
ఒకసారి తీసుకుంటే తెలుస్తుంది.
ఇప్పుడు
ఇప్పుడు వరకు వాడుతున్న ఆటా కానీ దాల్ కానీ అంతా బాగానే ఉంది.
మంచిగా ఉంది, మంచిగా బాగానే ఉంది.
బాగానే ఉంది, పర్వాలేదు. ఉల్లిగడ్డ కూడా బాగానే ఉంది.
ఉల్లిగడ్డ బాగా బాగుంది, అన్నీ బాగున్నాయి.
ఓకే, పైన ఆఫీసర్లను కూడా మేము అడిగాం సమాచారం, అంటే వాళ్ళకి మాకే ఇంకా తెలియదండి సమాచారం, ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు అంటున్నారు.
అవును
సో మీలాగే చాలామంది వస్తూ ఉన్నారు ఇక్కడికి బియ్యం తీసుకెళ్దామని.
అవునవును
bharat rice ఎలా ఉంటుంది, సన్న బియ్యం ఇస్తారా లేకపోతే
అవునవును. ఇప్పుడు నాకు ఫోన్లో కూడా అదే నాకు కూడా వచ్చింది ఫోన్ కాల్, ఇక్కడనే ఉంటా కదా వచ్చినాయా అని కనుక్కో అన్నారు. అట్లనే కనుక్కొని వచ్చినాయి అంటే తీసుకెళ్దాం, లేదంటే ఒక్కుదామని అడిగాను. ఇంకా
ఇక్కడే ఉంటాం మేము, ఆల్చెన్స్ రోద్రి
ఓకే
పక్కకే
స్కూల్ తెలియదు.
ఎప్పుడు వస్తుందో తెలియదు.
తెలియదు ఇక, ఇవాళ ఎప్పుడు వస్తే అప్పుడు ఇక మా వాళ్ళ చేతిలో కూడా లేదు, మా చేతిలో కూడా లేదు.
ఓకే,
వాళ్ళు
వచ్చినప్పుడు తీసుకెళ్ళాలి ఇక అంతే.
మీరు ఎక్కడ ఉంటారు?
ఇద్దరం ఇక్కడే ఆల్చెన్స్ రోద్రి గల్లీలో ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడే వస్తాం మేము.
ఇక్కడ పక్కకే
ఓకే
స్కూల్ పిల్లలు తెస్తాం, దిల్సుఖ్నగర్, కొత్తపేట అక్కడ నుంచి తెస్తాం
ఓకే
ఇక్కడ ఇవన్నీ వస్తాయి, తీసుకెళ్తాం అన్నీ.
ఆల్చెన్స్ రోద్రి.
ఇక మాకు అవసరం ఉన్నాయి తీసుకెళ్తాం అట్లే.
ఓకే. అదే bharat rice కోసం చాలామంది వస్తూనే ఉన్నారు ఇక్కడ ఎన్సిసిఎఫ్ దగ్గరికి. కానీ ఇక్కడ అధికారులు కూడా పైన మనం అడిగితే ఇంకా సమాచారం లేదని చెప్తున్నారు. ఇట్లాగే వీళ్ళలాగే చాలామంది వస్తున్నారు, వచ్చి bharat rice ఏమన్నా వచ్చిందా, హైదరాబాద్కి వచ్చిందా, ఇక్కడ ఏమన్నా ఇరవై తొమ్మిది రూపాయలకి కిలో బియ్యం ఇస్తున్నారని చెప్పి అడుగుతున్నారు. ఇక ఆటా దాల్ మాత్రం ఉంది, తీసుకుంటే అవి తీసుకుని వెళ్ళిపోతున్నారు.
వచ్చిందేమో అని బండి మీద ఇల్లనే ఇదే అనుకున్నా.
ఇక bharat rice లేదని చెప్పి అయితే కొంతమంది చాలా దూరం నుంచి కూడా వస్తున్నారు, హైదరాబాద్లోనే చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు bharat rice తీసుకెళ్దామని.
కానీ ఇక్కడ ఇంకా తెలంగాణకి అలాట్ కాలేదు కాబట్టి లేదని చెప్తున్నారు వీళ్ళు కూడా అధికారులు. సో కొంత నిరాశగా వెనుదిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మనం కూడా ప్రయత్నం చేద్దాం, ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడికి వద్దాం, ఇక్కడికి వచ్చి అధికారులతో మాట్లాడదాం. సో తెలంగాణకి ఎప్పుడు అలాట్ చేస్తారు, ఒకవేళ ఇచ్చేది ఉంటే కనుక వెంటనే ఆ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. Thank you.